తెలంగాణలో ఒక పెద్ద సినిమా ఈవెంట్ చేయాలంటే ఇప్పుడు చాలా పర్మిషన్స్ కావాలి. పుష్ప 2 సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ ముందు వరకు చాలా ఈజీగా ఇక్కడ అనుమతులు వచ్చాయి. కానీ ఆ ఒక్క ఘటన తర్వాత చాలా మారిపోయాయి పరిస్థితులు. ఏ ఈవెంట్ చేయాలన్నా కూడా పోలీసులు అంత ఈజీగా అనుమతించడం లేదు. ఎన్నో జాగ్రత్తలు తీసుకొని తమ ఈవెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నారు నిర్మాతలు. అనుమతులు ఇచ్చినా కూడా అక్కడ ఏదైనా జరగరానిది సంఘటన జరిగితే పూర్తిగా బాధ్యత నిర్మాత తీసుకోవాలి అనే కండిషన్ మీద పర్మిషన్స్ ఇస్తున్నారు పోలీసులు. మొన్న Pawan Kalyan Harihara Veeramallu cinema pre release event కోసం కూడా ఇదే కండిషన్స్ పెట్టారు పోలీసులు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటించిన వార్ 2 సినిమా ఈవెంట్ ఆగస్టు 10న సాయంత్రం జరగనుంది. దీనికోసం ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. యూసఫ్ గూడ ఓపెన్ గ్రౌండ్లో ఈవెంట్ జరుగుతుండడంతో వచ్చే అభిమానుల సంఖ్య కూడా భారీగానే ఉండబోతోంది. అసలే అక్కడున్నది ఎన్టీఆర్ అభిమానులు, వాళ్ళని కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు. గతంలో దేవర సినిమా ఈవెంట్ సమయంలోనే ఈ విషయం క్లియర్గా అర్థమైపోయింది. నోవోటల్ హోటల్లో అప్పుడు దేవర ఈవెంట్ పెట్టారు. కానీ 5,000 మంది కెపాసిటీ ఉన్న హోటల్కు 50,000 మంది రావడంతో రచ్చరచ్చ అయింది. ఆ సమయంలో హోటల్ కూడా డ్యామేజ్ చేశారు అభిమానులు. అప్పట్లో దేవర ఈవెంట్ క్యాన్సిల్ కావడం చాలా పెద్ద సంచలనం. ఆ వెంటనే పుష్ప 2 సంఘటన కూడా జరగడంతో పోలీసులు ప్రతి చిన్న ఈవెంట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంత ఈజీగా అనుమతులు కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు వార్ 2 వేడుకకు అనుమతులు ఇచ్చారు. కానీ ఓపెన్ గ్రౌండ్స్ కావడంతో రాత్రి 9 గంటల లోపలే ఈవెంట్ పూర్తి కావాలి అని చెప్పారు. ఒకవైపు జూనియర్ ఎన్టీఆర్, మరోవైపు హృతిక్ రోషన్ ఇద్దరు వస్తుండడంతో దీని మీద అంచనాలు భారీగా ఉన్నాయి. పాసుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు పదే పదే చెబుతున్నారు. వ్యాలిడ్ పాస్ ఉన్నవాళ్లు మాత్రమే ఈ ఈవెంట్కు రావాలని వాళ్ళు స్ట్రిక్ట్గా చెబుతున్నారు. మరోవైపు ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న శ్రేయస్ మీడియాకు కూడా పాసుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు తెలిపారు. గ్రౌండ్స్లో ఎంతమంది పడతారో అన్ని పాసులు మాత్రమే ఇవ్వాలని, స్థాయికి మించి ఇవ్వొద్దని వాళ్ళు గట్టిగానే చెప్పారు. మొత్తానికి ఈవెంట్ ఎలా జరుగుతుందో అనే ఆసక్తి అందరిలోనూ ఉంది ఇప్పుడు.